తర్వాత దొంగ బళ్ళు కొనద్దు, ప్రాపర్గా ఉండాలి.
ఉంటే హెల్మెట్ మీకు అవేర్నెస్ కల్పిస్తుంది.
మన శరీరంలో అన్నిటికంటే
ఉండటం వల్ల, హెల్మెట్ ఉండటం వల్ల వెనక నుంచి కారు గుద్దితే అతను లెగిసి పడ్డాడు.
ఉపయోగం ఏంటి? రాష్ట్రంలోనే మనకి సెకండ్ ప్లేస్ నెల్లూరు. ఉపయోగం ఏంటి? రాష్ట్రంలోనే మనకి సెకండ్ ప్లేస్ నెల్లూరు.
కోల్పోతే కుటుంబం ఎంత బాధపడుతుంది. మన గుంటూరు రేంజ్ ఐజీ గారు త్రిపాఠి సారు మన నెల్లూరు జిల్లాలో ఉన్న పోలీస్ అధికారులను ఉద్దేశించి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో నేరాల్ని నియంత్రించే భాగంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కాలనీస్ లో క్రైమ్ ప్రోన్ ఏరియాస్ లోను కార్డన్ సెర్చ్ కండక్ట్ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మన రూరల్ సబ్ డివిజన్ సంబంధించిన ఇన్స్పెక్టర్లు కోవూరు సిఐ గారు సుధాకర్ రెడ్డి, పొదలకూరు సిఐ గారు కృష్ణారెడ్డి, కృష్ణపట్నం పోర్ట్ సిఐ గారు రవినాయక్ గారు, అలానే వెంకటాచలం సిఐ గారు సుబ్బారావు గారు, ఎస్ఐలు అందరూ ఈరోజు సిబ్బందితోటి మన స్టవ్ బీడీ కాలనీలో కార్డన్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు ఒక ఇరవై ఐదు టూ వీలర్లు, ఆటోలు, వాహనాల్ని గుర్తింపు రికార్డు లేకుండా ఉన్న వాటిని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లా ఎస్పీ గారు అజితా వేజెండ్ల గారి ఆధ్వర్యంలో జిల్లాలో నేరాలను నియంత్రించాలనే ఉద్దేశంతో క్రైమ్ కంట్రోల్లో భాగంగా కార్డన్ సెర్చెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది సబ్ డివిజన్ పరిధిలో జిల్లా మొత్తం. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే చాలా మంది రోడ్డు ప్రమాదాలను పడటం జరుగుతుంది జిల్లాలో. మన జిల్లా సెకండ్ ప్లేస్ లో ఉందని చెప్పి కూడా రికార్డ్స్ చెప్తున్నాయి. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, విధిగా లైసెన్స్ పొందాలని, అలానే ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. ఎందుకంటే హెల్మెట్ లేకపోవడం వల్ల రోడ్డు ప్రమాదాల్లో హెడ్ ఇంజరీ అవడం వల్ల చాలా మంది చనిపోవడం జరుగుతుంది. దానికి ప్రజలందరినీ మేము విజ్ఞప్తి చేయడం, ప్రతి ఒక్కరు విధిగా హెల్మెట్.